ఓం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహీ సహితం సురద్రముతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచే ప్రభంజనయుతం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
భారతీయ సనాతన ధర్మ మార్గములో తారక మంత్రం అతి విశిష్టమైనది. సాలగ్రామ ధూపదీప నైవేద్యాలతో విశేష పూజా కార్యక్రమాలు జరుగుతున్న రామాలయంలో మనం ఉన్నాం. సకుటుంబ సమేతుడై సుఖాసీనుడై దర్శనమిస్తున్న శ్రీరాముని మనం చూస్తున్నాం. కుంకుమార్చన జరిగిన శ్రీచక్రాన్ని మనం చూస్తున్నాం. ఈ రామాలయం చూడడానికి చిన్నదే, కానీ మన బీసెంట్ రోడ్ వ్యాపారస్తుల మనసుల్లో విశేషమైన స్థానాన్ని ఆక్రమించాడు ఆ కోదండరాముల వారు. రోడ్డు మీద నడిచి వెళ్ళే వారిని సైతం సుగంధ భరితాలు శ్రీరాముని పూజలు మంత్రముగ్ధుల్ని చేస్తాయి. శంకర చక్రనామాలతో స్వామివారు కొలువుదీరి ఉన్నారు. స్వామివారి కుడివైపున భక్తి శ్రద్ధలతో హనుమంతుడు, ఎడమవైపున వినాయకుడు కొలువై ఉన్నారు. దేవాలయం వెనుక భాగంలో ఉత్సవమూర్తి విగ్రహాలు ఉన్నాయి. పట్టుచీరలో ముస్తాబైన మన సీతమ్మ తల్లి అందాన్ని ఆ శ్రీరాముడు మాత్రమే వర్ణించగలడు. నీలమేఘశ్యాముడైన శ్రీరామచంద్రుని అందం అమోఘం, అనిర్వచనీయం. ఈ శ్రీరామనవమికి శ్రీ సీతారాముల కళ్యాణం చూతుమురారండి. కళ్యాణానికి ముస్తాబవుతున్న మన శ్రీరామ తండ్రికి సీతమ్మ తల్లికి ప్రణామాలు. ఈ సృష్టిలో అందమైన మహాప్రేమ కావ్యం రామాయణం మాత్రమే. ఉత్తరాయణ దక్షిణాయన కాలాల్లోనూ పారాయణం చేయవలసిన మహాగ్రంథం రామాయణం. నవమి తిథి ఒక అద్భుతం. పునర్వసు నక్షత్రం ఒక విశేషం. తిరుగులేని అభిజిత్ లగ్నం. శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించి మానవ జీవితానికి మార్గదర్శకమయ్యాడు. జై శ్రీరామ్ నామస్మరణ చేస్తూ యావత్ భారతదేశం పులకించిపోతుంది. జై శ్రీరామ్ నామస్మరణతో విశ్వభారత్ ధర్మ పరిరక్షణకై ప్రపంచ దేశాలకు మార్గనిర్దేశకం చేస్తుంది. బోయవాడైన వాల్మీకే రామనామస్మరణతో మహర్షిగా మారాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజ మప్రమేయం సీతాపతిం రఘుకులాన్మయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. తెలుగు పండుగలను అత్యంత వైభవంగా, ప్రతిష్టాత్మకంగా, సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడంలో ఎప్పుడూ ముందుంటుంది మన విజయవాడ. శ్రీరామనవమి కళ్యాణానికి అంగరంగ వైభవంగా ముస్తాబవుతుంది మన Besant Road శ్రీరామాలయం. మన రామాలయాన్ని ఆనుకుని ఉన్న 4 రోడ్లను విద్యుత్ కాంతులతో బీసెంట్ రోడ్ శోభాయమానంగా మారింది. వెదురు బొంగులు, తాటాకులతో పందిర్లు వేస్తున్నారు. శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొనండి, భారతీయులుగా గర్వించండి. జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితాః. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి కార్యక్రమంలో మరలా కలుద్దాం. అంతవరకు విరామం. జై రామ్, శ్రీరామ్ రామ్. మన AMMA NEWS EXPRESS channel programmes మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా నచ్చితే లైక్ చేయండి. 10 మందికి తెలియజేయాలనిపిస్తే షేర్ చేయండి. ధన్యవాదాలు. మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు. Besant Road Sriramalaya, Vijayawada 2. స్థాపితం 1978. వ్యవస్థాపకులు కీర్తిశేషులు పోతిన తమ్మారావు, బుల్లెమ్మగార్లు, గ్లామర్ డ్రెస్సెస్. భక్త మహాశయులకు విజ్ఞప్తి. తేదీ 17 ఏప్రిల్ 2024 బుధవారం శ్రీరామనవమి సందర్భంగా 17/4/2024 బుధవారం నుండి 25/4/2024 గురువారం వరకు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగును. కావున ఈ కార్యక్రమంలో భాగంగా అన్నదానానికై, ప్రసాద వితరణకై మరియు చందాలు ఇచ్చుటకు ఆసక్తి గల భక్తులు ఆలయ కమిటీ రాంప్రసాద్ గారు గ్లామర్ సంప్రదించగలరు. 9441290490.